కూరగాయల మార్కెట్ ఎల్బీ నగర్, ఎన్టీఆర్ నగర్లో ఉంటుంది అనమాట ఈ market. For the first time ఈ మార్కెట్కి నేను రావడం జరిగింది. అండ్ కింద కూడా ఒక పేరు ఉంది, పూల మార్కెట్ అని. అంటే బహుశా ఇక్కడ కూరగాయలు ప్లస్ పూలు దొరుకుతుండొచ్చు. మా ఫ్రెండ్ ఒకరికి పని ఉందంటే ఇక్కడికైతే రావడం జరిగింది. సరే, మనం ఎక్కడికి పోయినా అక్కడ వీడియో తీయడం మనకు ఆనవాయితీ, అలవాటు. కొన్నిసార్లు వీడియోలు తీయడం కోసమే పోతుంటాం. ఇక్కడ ఏమేమి దొరుకుతాయో నేను చూస్తూ మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో కొత్తిమీర, పుదీనా ఇవన్నీ అమ్ముతున్నారు అమ్మ వాళ్ళు ఇక్కడ స్టార్టింగ్లో అయితే. ఎటు సైడ్ పోదాం? నిమ్మకాయలు తీసుకున్నాం మేము, 10కి 7 ఇచ్చిర్రు అనమాట. 5 అని చెప్పారు. ఇంత దూరం వచ్చి 5 తీసుకోవడం ఏందని అంటే 7కు మాట్లాడినాం. అంతకంటే ముందు మావోడు నేను అట్లా రౌండ్ కొట్టేసి వచ్చి లోపల ఈ పుదీనా తీసుకుండు. ఒక పెద్ద కట్ట 20 రూపాయలు, 10 కట్టలు తీసుకుండు 200 రూపాయలు అనమాట. కరివేపాకు ఉంది కదా, 100 రూపాయలు కిలో అంట, కిలో చొప్పున అమ్ముతారు ఇక్కడ. ప్రజెంట్ మనము ఒక అర్ధ కిలో తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నాం. జీవితంలో మొదటిసారి ఇంత కరివేపాకు కొంటాం అనుకోలేదు, ఇంత కరివేపాకు చూస్తామని కూడా అనుకోలేదు. అర్ధ కిలో కరివేపాకు అనమాట ఇది, కేవలం 50 రూపాయలు మాత్రమే. వ్యూ బాగుంది కదా, మెట్రో అలా వెళ్తుంటే సూపర్. ఇక్కడ ఉంది కదా ఇది, ఈ ట్రే వచ్చేసి 26 కిలోలు ఉంటుందంట, 400 రూపీస్. మార్కెట్లో ఉన్న ప్రైస్ని బట్టి మనం తీసుకొని అమ్ముకోవాలి. ఇదిగోండి టమాటా తీసుకున్నాం, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, నిమ్మకాయలు తీసుకొని అయితే వెళ్తున్నాం. మీరు ఏదైనా చిన్నపాటి కూరగాయల బిజినెస్ పెట్టాలనుకుంటే ఈ మార్కెట్కి వచ్చేయండి. ప్రస్తుతానికైతే చాలా తక్కువ డ్యూరేషన్ ఉంది వీడియో. ఫ్యూచర్లో డీటెయిల్గా వీడియో తీసే ప్రయత్నం చేస్తా. ప్రేమతో ఈ వీడియో చూసిన మీ అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you, tata, bye bye. ఏ టమాటా టమాటీ.